స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సెకండ్ ఛాన్స్, రెండవ అవకాశము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. స్నేహితులారా, జీవితంలో ఆయా సందర్భాలలో మనం వినేటటువంటి మాట ఏమిటంటే, నీవు అర్హుడవు కాకపోయినా నిన్ను నమ్మి ఈ అవకాశాన్ని ఇచ్చి ఉన్నాను, ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగము చేసుకోలేదు కనుక రెండవ అవకాశము నీకు ఇవ్వబడదు. మన జీవితంలో మన నిర్లక్ష్యం వలన కానివ్వండి, లేక బలహీనత వలన కానివ్వండి, అనుభవ లేమి వలన కానివ్వండి, మొదటి అవకాశాన్ని మనము సద్వినియోగము చేసుకోకపోతే, మొదటి అవకాశంలోనే విజయాన్ని సాధించకపోతే చాలామంది మనకు రెండవ అవకాశాన్ని ఇవ్వడానికి వెనుకాడతారు. మొదటి అవకాశంలోనే ఈ వ్యక్తి నమ్మకంగా లేడు, రెండవ అవకాశాన్ని ఏ రీతిగా ఇస్తామండి అని ప్రశ్నించేటటువంటి వారుగా ఉంటారు. అది కుటుంబంలో అయినా, తల్లిదండ్రుల దగ్గర అయినా, భార్య బిడ్డల దగ్గర అయినా, ఆఫీస్లో అయినా, మరెక్కడైనా కూడా రెండవ అవకాశాన్ని ఇవ్వడానికి వెనుకాడేటటువంటి వారుగా ఉంటారు. అయితే స్నేహితులారా, మన నిర్లక్ష్యం ఉండవచ్చు, మన బలహీనత ఉండవచ్చు, మన అనుభవ లేమి ఉండవచ్చు, మన బలహీనత ఉండవచ్చు. మొదటి అవకాశాన్ని కోల్పోయినాము, మొదటి అవకాశము దూరమైంది, అయ్యో రెండవ మారు ఈ అవకాశము లభిస్తే బాగుండే, సెకండ్ ఛాన్స్ నాకు అందించబడితే బాగుండే, నా జీవితాన్ని బాగు చేసుకునేవాడిని, నా ఉద్యోగాన్ని బాగు చేసుకునేవాడిని, నా జీవితంలో ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినవో లేక ఎక్కడెక్కడ ఇబ్బందులు కలిగినవో వాటన్నిటి విషయాలలో నేను జాగ్రత్త పడేటటువంటి వాడిని. అయితే ఈ రెండవ అవకాశం కొరకు, సెకండ్ ఛాన్స్ కొరకు ఎంతగా బ్రతిమలాడినా, ఎంతగా ప్రాధేయపడినా ఎవరు నాకు ఈ అవకాశాన్ని ఇవ్వడం లేదే అని కృంగిపోయినటువంటి వారంగా ఉండవచ్చు, బాధను కొరతను అనుభవించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే దేవుని జాలి, దేవుని యొక్క అపరిమితమైనటువంటి ప్రేమ అనురాగము మన జీవితాలలో మనకు ఇచ్చుచూ ఉన్న గొప్ప అవకాశం ఏమిటంటే, ఈ లోకంలో ఎవ్వరూ మనకు సెకండ్ ఛాన్స్ ఇవ్వడానికి వెనుకాడుతూ ఉన్న దేవుడు అంటూ ఉన్నాడు, విడువక నీ ఎడల కృప చూపించే దేవుడను, నిన్ను నేను విడువను, నీ ఎడల కృప చూపిస్తాను. చూడండి, విడువక అనేటటువంటి మాట ఆయన రెండవ అవకాశాన్ని, మరలా మరొక అవకాశాన్ని మన జీవితాలలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. కనుక ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని గమనించినప్పుడు ఎన్నో మారులు దేవుడు వారికి అవకాశమును అందించిన కొలది వారి యొక్క నిర్లక్ష్యాన్ని బట్టి కానివ్వండి, వారి యొక్క అవివేకాన్ని, మొండితనాన్ని, భక్తి విశ్వాసము లేని జీవితాన్ని బట్టి ఆ అవకాశాలను వారు దుర్వినియోగము చేసుకొనినటువంటి వారుగా ఉండినారు. అయినప్పటికీ దేవుడు వారి వైపు చూడలేదండి. ఆయన కృపను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు. ఆయన కృపగలిగిన దేవుడు కనుక వీళ్ళు మంచివారా, అర్హత కలిగినటువంటి వారా, వీరు నమ్మకత్వాన్ని కలిగి జీవిస్తారా అనే సందేహాన్ని వెలిబుచ్చకుండా మరొక అవకాశాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ దినాన అయ్యో నా కుటుంబంలో కానీ, బయటి ప్రపంచంలో కానీ, ఉద్యోగంలో కానీ, చదువులో కానీ, మరెక్కడైనా కానీ రెండవ అవకాశము పొందలేని స్థితిలో ఉన్నానని వేదన పడుతూ ఉన్నటువంటి వేళ దేవుడు నీ అందు కనికరమును చూపి మరొక అవకాశాన్ని నీకు అందించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు కనుక ఎవరి దగ్గర నుండి నీవు వట్టి చేతులతో పంపివేయబడిన దేవుడు నీ ఎడల కృపగలిగి రెండవ అవకాశాన్ని అనుగ్రహిస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. నిజమే, ఈ లోకంలో మరొక అవకాశమును అందిస్తారేమో అని నిరీక్షించిన ప్రతిమారు నిరాశ నిస్పృహలనే మేము అనుభవించినటువంటి వారంగా ఉన్నామేమో. అయితే మీరు మా యందు దయగలిగిన దేవుడవు గనుక, ప్రేమ కలిగిన దేవుడవు గనుక మరొక అవకాశమును ఇచ్చే దేవుడవయ్యా. మీ ముందు నిలువబడి దేవా, ఈ విషయంలో నేను విఫలమైనానే, ఈ విషయంలో నమ్మకంగా ప్రవర్తించలేకపోయినానే, ఈ విషయంలో నేను నష్టపోయినానే, ఈ విషయంలో నాకు తగినంత అనుభవం లేదే అని వేదనతో ఉన్న బిడ్డలను మీరు కనికరించి మరొక అవకాశాన్ని వారి జీవితాలలో అనుగ్రహించుమని దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి కుటుంబాన్ని, వ్యక్తిని మీ దీవెనలతో నింపుమని, బర్త్డేస్ అని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ కృప చూపుమని, ఈ దినపు దీవెనలతో మమ్మను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.